ఈరోజు ఆదివారంతో పాటు ఒక స్పెషల్ డే ఉంది. ఏంటది?
Father's Day.
మరి మనం అందరం కలిసి డాడీకి ఫాదర్స్ డే చెప్దామా? హ్యాపీ ఫాదర్స్ డే daddy.
Happy Father's Day.
మన కష్టంలో మనకి ఏమైనా కావాలన్నా, ఎప్పుడైనా స్వస్థత కలగాలన్నా ముందు చెప్పేది ఎవరికి కదా?
Daddy.
డాడీకి ఫోన్ చేసి డాడీ ప్రార్థన చేయమని అన్న తర్వాతనే కదా దేవుడు మన కార్యాలు జరిగించేది. అలాంటిది ఇప్పుడు ఆ డాడీకి ఒక డే వచ్చింది, అదే ఫాదర్స్ డే. మనం ఈరోజు అందరం కలిసి బిడ్డలంగా మనం అందరం కలిసి సెలబ్రేట్ చేద్దాం. డాడీ గురించి కొన్ని ఒక రెండు మాటలు చెప్తా, ఎక్కువేం చెప్పను. మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇద్దరిని, చెల్లి నన్ను వదిలిపెట్టి సేవకు వచ్చిండు. అప్పటి నుంచి కూడా దేవుడు డాడీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇప్పటివరకు దేవుడు కాపాడుకుంటూ వచ్చిండు. మా దేవుడు దేవుడు ఎలా కాపాడిండు అంటే కష్టంలో కానీ ఆనందంలో కానీ దేవుడు ఇప్పటివరకు డాడీతో ఉండు ఉండి నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం అందరం కలిసి ఫాదర్స్ డే సెలబ్రేట్ చేద్దాం. మనం అందరం దేవుని డాడీ యొక్క బిడ్డలుగా. Happy Father's Day daddy.
Thank you Lord. దేవుడు మనకు దీవించును గాక.
Happy Father's Day daddy. డాడీకి కూడా తెలీదు.
నాకు తెలియదు ఇంతవరకు.
ఒక సర్ప్రైజ్ ఏంటంటే డాడీతోనే కేక్ తెప్పించినాం. నేను డాడీ పోయి డోర్నకల్ వెళ్ళి కేక్ తీసుకొచ్చినాం. కానీ డాడీకి తెలియదు. ఆంటీకి అని చెప్పి బర్త్డే అని చెప్పి ఏదో ఒకటి చెప్పి తీసుకొచ్చినాం. వచ్చిన తర్వాత ఇప్పుడు ఫాదర్స్ డే కోసం అని తెలిసింది తెలిసింది.
Fan బంద్ చేయరా?
దేవుడు మనందరికీ ఇలాంటి తండ్రిని ఇచ్చినందుకు వేలాది కృతజ్ఞతాస్తుతులు దేవుడికి చెల్లి తెలియజేసుకుంటున్నాను. హ్యాపీ ఫాదర్స్ డే.
Happy Father's Day.
దీవించవే
సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగ బ్రతకమని దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా. చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా. జీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణముగా, నీ కోసమే నన్ను బ్రతకమని. కొరతే లేదయ్యా, సమృద్ధి జీవం నీవయ్యా. కొరవే లేదయ్యా, సమృద్ధి జీవం నీవయ్యా.
నా కన్నీరంతా తుడిచావే కన్న తండ్రిలా, నా కొలువంతా తీర్చావే కన్న తండ్రిలా, నా కన్నీరంతా.
మమ్మీ వద్దా?
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి డాడీతో పాటు ఇప్పటి వరకు సపోర్ట్ చేసుకుంటూ మమ్మీ కూడా వచ్చింది కాబట్టి ఫాదర్స్ డే తరపు సందర్భంగా మమ్మీ కూడా కేక్ పెడదాం. నా కొదువంతా
తీర్చావే కన్న తండ్రిలా. ఆరులలో ఎడారులలో సెలయేరువై ప్రవహించుమయా. చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణంగా, నన్ను ప్రాణంగా.